हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ విత్తన పొట్టేలు, నెల్లూరు జుడిపిది విత్తన పొట్టేలు అనేది బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఈ వీడియోస్ కొద్దిగా లేట్ అవుతున్నాయండి అప్లోడ్ చేయడం. సో ఫిబ్రవరి తర్వాత ఈ వీడియోస్ కంటిన్యూగా చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో కొద్దిగా పెద్ద ఫామ్స్ ఉన్నాయి, అవన్నీ విజిట్ చేయడానికి తిరుగుతున్నాం, అందువల్ల కుదరటం లేదు అది. సో రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, మన ఛానల్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. చాలామంది కాల్ చేసి మనల్ని అడుగుతున్నారన్నమాట, అది కావాలా ఇది కావాలనేసి. సో రైతు నెంబర్ మీరు చూసే వీడియో కింద టైటిల్లో అనేది ఉంటుందండి. సో ఇకపోతే ఇక్కడ కనిపించే ఈ పొట్టేలు వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం చౌట్పల్లి విలేజ్ నుంచి ఉందండి. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం చౌట్పల్లి విలేజ్ నుంచి నెల్లూరు జుడిపి బ్రీడర్ అనేది మంద మీదకి, గొర్రెల మీదకి ఇది బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. దీని వయసు వచ్చేసి 4 సంవత్సరాల వయసుగా చెప్పినారండి. 4 ఇయర్స్ అనేది అయ్యిందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. దీని ధర వచ్చేసి 26,000గా బేరం అనేది చెప్పినారండి. 26,000, 26,000గా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం కొద్దిపాటికి ఉండొచ్చు. సో చుట్టుపక్కల ఉండేవాళ్ళు కాల్ చేస్తే బెటర్ ఆప్షన్. అంటే ఒక్కటే ఉంది, మీకు దగ్గరలో ఉంటుంది. సో ఒక్కదానికోసం దూరం వెళ్ళాలంటే కష్టమే కొద్దిగా. సో నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం నుంచి ఉందన్నమాట ఇది. సో 4 అంటే పళ్ళన్నీ బిగించేసి ఉంటుంది ఇది. 4 సంవత్సరాల వయసు అని చెప్పినారు. 26,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు రైతుకు కాల్ చేయవచ్చు. Thank you అండి.